రేవంత్ సర్కార్పై ఎక్స్ వేదికగా మాజీ మంత్రి హరీష్ రావు తీవ్ర విమర్శలు చేశారు. వంట వండి వడ్డనకు సిద్ధం చేస్తే గంట పట్టుకొని ఫోటోలకు పోజులు ఇవ్వడం రేవంత్ రెడ్డికే చెల్లిందని విమర్శించారు. ప్రాజెక్టులు కట్టడం బీఆర్ఎస్ వంతు, వీసమెత్తు కృషి చేయని కాంగ్రెస్ నేతల పేర్లు పెట్టి ప్రజల మనోభావాలను అవమానించడం కాంగ్రెస్ వంతుగా మారిందని ఆరోపించారు. రెండేళ్ల కాంగ్రెస్ పాలనలో చేసింది ఏమీ లేదని చెప్పుకునేందుకు కూడా ఏదీ లేదని సెటైర్లు వేశారు. కలిసొచ్చే కాలానికి నడిసొచ్చే కొడుకు అన్నట్లు సీఎం పదవికి కలిసొచ్చిన రేవంత్ రెడ్డికి kcr నిర్మించిన ప్రాజెక్టులు, ఉద్యోగ నియామకాలు రెడీమేడ్గా సిద్ధంగా ఉన్నాయని ఎద్దేవా చేశారు. క్రెడిట్ కొట్టేయడంపై ఉన్న శ్రద్ధను పాలనపై, ప్రాజెక్టులపై పెడితే ప్రజలకు, రైతులకు నిజంగా మేలు జరుగుతుందని ట్వీట్ చేశారు.